సీవీఎన్ రీడింగ్ రూమ్ ఆవరణలో ఆస్టర్ రమేష్ సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరం విజయవంతమైందని క్లబ్ కమిటీ నిర్వాహకులు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో వివిధ వైద్య పరీక్షలు నిర్వహించి మందులు ఉచితంగా అందించినట్టు తెలిపారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వైద్యులు పాల్గొని వైద్య సేవలు అందించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సభ్యులు, వైద్యులు పాల్గొన్నారు.
సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ club మరియు ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఈ రోజున సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ club ఆవరణలో మెగా ఉచిత వైద్య శిబిరం జరుగుతుంది. డాక్టర్ జహాంగీర్ గారితో పాటు ఇంకా నలుగురు ఎక్స్పర్ట్ డాక్టర్స్ ఈ రోజున మన సీవీఎన్ రీడింగ్ రూమ్ క్లబ్కి వచ్చి ఉచిత వైద్య సేవలు అందిస్తున్నారు. వారందరికీ కూడా ముందుగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా క్లబ్ మెంబర్స్ అందరూ అధిక సంఖ్యలో వస్తున్నారు. అందరూ ప్రిస్క్రిప్షన్ చూపించుకుంటూ బీపీ, షుగరు, ఈసీజీ అన్ని పరీక్షలు చేయించుకుంటూ డాక్టర్ గారి సూచనల మేరకు ఫ్రీ మెడిసిన్స్ కూడా ఒక కోర్సు 4-5 రోజులు కూడా ఫ్రీ మెడిసిన్స్ కూడా ఇవ్వబడుతున్నాయి. కాబట్టి ముందు ముందు సీవీఎన్ క్లబ్ సభ్యులందరికీ కూడా డాక్టర్ మన ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వారితోటి టైఅప్ చేసుకొని క్లబ్ సభ్యులందరికీ కూడా ఈ ట్రీట్మెంట్లో బిల్లు పర్సంటేజ్లో కానీ, టెస్టులకు కానీ, ఓపీలో కానీ అన్నిటికి కూడా డిస్కౌంట్ వచ్చే విధంగా మేము ఆ ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ వారి యాజమాన్యంతో మాట్లాడి సభ్యులందరికీ కూడా ఈ మెడికల్గా అందరికి కూడా ఫిట్ అయ్యేదానికి అన్ని చర్యలు కూడా మేము తీసుకోవడానికి ముందుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదే చుట్టుపక్కల ఉన్న ప్రజలు కూడా వచ్చి ఈ వైద్య సదుపాయాన్ని ఉపయోగించుకోవచ్చు. ముందు ముందు కూడా అనేక క్యాంపులు ఈ సీవీఎన్ రీడింగ్ రూమ్లో ఏర్పాటు చేసి అందరికీ ప్రజలందరికీ కూడా ఈ సేవలు అందించడం జరుగుతుంది. కాబట్టి సభ్యులు, ప్రజలందరూ కూడా ఈ సౌకర్యాలని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. దాదాపు సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ club 135 సంవత్సరాలు స్థాపించబడి జరుగుతూ ఉన్నాయి. ఇక వైద్య సౌకర్యాలు కానీ, సాంస్కృతిక సేవా కార్యక్రమాలు కానీ అన్నింటిలో కూడా సీవీఎన్ రీడింగ్ రూమ్ క్లబ్బు కమిటీ అనేక సేవా కార్యక్రమాలు కూడా చేపట్టాలని చెప్పేసి కమిటీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగానే ఈ మెగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డాక్టర్స్ గారిని కూడా ఒక నిమిషం వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఇవాళ మనకి సీవీఎన్ రీడింగ్ రూమ్ అండ్ club తరపు నుంచి మనము ఆస్టర్ రమేష్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో మనము ఒక మెగా మెడికల్ క్యాంప్ నడుపుతున్నాము. ఫస్ట్ ఈ క్యాంప్ అవకాశాన్ని ఇచ్చిన ప్రెసిడెంట్ గారికి అండ్ క్లబ్ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు.
ఇవాళ మనం ఆల్మోస్ట్ ఒక 5 డిపార్ట్మెంట్స్ నుంచి మనం ఇక్కడికి ఫ్రీగా మెడికల్ క్యాంప్ నడపడానికి వచ్చాము. నేను డాక్టర్ జహాంగీర్ సుల్తాన్, కన్సల్టెంట్ పల్మనాలజిస్ట్. నేను ఊపిరితిత్తుల విభాగానికి చెందిన డాక్టర్ని. అలానే మన ఆర్థో డాక్టర్, అలానే మన గైనక్ ఫీమేల్ డాక్టర్ గారు కూడా వస్తున్నారు, పీడియాట్రిక్ డాక్టర్ గారు కూడా వస్తున్నారు, అండ్ జనరల్ మెడిసిన్ విభాగం కూడా వస్తుంది. సో ఎవరికైనా మన క్లబ్ మెంబర్స్ కానీ, చుట్టుపక్కల ఉండే జనాలకు కానీ, ఎవరైనా షుగర్ కానీ, బీపీ కానీ, గుండె సమస్యలు కానీ అలా ఏమైనా ఉంటే వచ్చి చూపించుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలానే ఇవన్నీ దాంతోపాటు మనకి ఈసీజీ కూడా ఇవాళ మనకి సదుపాయంలో ఉంది. దాంతోపాటు ఊపిరితిత్తుల పనితీరు పరీక్ష కూడా మనం ఇవాళ చేపిస్తున్నాము. అలానే మీకు కానీ మీ ఇంట్లో కానీ ఎటువంటి ఎమర్జెన్సీస్ అయినా, ఏమైనా సమస్యలు ఉన్నా, లేకపోతే ఎవరికైనా యాక్సిడెంట్స్ అయినా మనకి వెంటనే మన రమేష్ సంఘమిత్ర హాస్పిటల్, ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్కి ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్కి వస్తే అక్కడ మనకి అన్ని సదుపాయాలు ఉంటాయి. అండ్ ఇవాళ ఈ క్యాంప్లో మనము షుగర్, బీపీ, అలానే మనం ఈసీజీ, ఊపిరితిత్తుల పనితీరు పరీక్ష నిర్వహిస్తున్నాము. అండ్ ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అండ్ అందరూ వచ్చి చెకప్ చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
చుట్టుపక్కల అందరూ దీన్ని వినియోగించుకుంటున్నారు. 3 రోజులు మెడిసిన్స్ కూడా ఇస్తారు. ఇలా ప్రతి సంవత్సరం ఈ కమిటీ ద్వారా మెగా మెడికల్ క్యాంప్ పెడుతూ మెంబర్స్ అందరికీ రమేష్ హాస్పిటల్లో కొంత పర్సంటేజీ మెడికల్ కానీ హాస్పిటాలిటీ కానీ సదుపాయం కల్పిస్తామని వాళ్ళతో టైఅప్ అయ్యి ఇందు ముఖంగా తెలియజేస్తున్నాను.
జరిగిన వాతావరణ మార్పులు కానీ, లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల కానీ అనుకోని కొత్త రకాల వ్యాధులు రకరకాలుగా వస్తున్నాయి. అటు ఆ రోజుల్లో, పాత రోజుల్లో మా గ్రాండ్ ఫాదర్స్, మన పెద్దల టైంలో 60-65 ఏళ్ళ తర్వాత ఇష్యూస్ వచ్చాయండి, హెల్త్ ఇష్యూస్. ఇప్పుడు వచ్చి మనం తీసుకున్న టెన్షన్స్ కానివ్వండి, లైఫ్ స్టైల్ చేంజెస్ కానివ్వండి, ఈ ఫాస్ట్ ఫుడ్ కన్జంప్షన్ కానివ్వండి, లేకపోతే ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఎక్కువ కూర్చొని పని చేయడం కానివ్వండి, దానివల్ల రకరకాల ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇలా పీరియాడిక్గా టెస్ట్ చేయించుకుంటా ఉంటే ఏంటంటే కొద్దిగా మనలో మనకు కూడా కొంత జాగ్రత్త పెరిగిద్ది. అంటే ఒక్కసారిగా 50 ఏళ్ళప్పుడు హార్ట్ డిసీజ్ తెలుసుకునే దానికంటే కొద్దిగా చిన్న ఏజ్లోనే మనం తగ్గ మార్పులు చేసుకోవచ్చు. ఇలా పీరియాడిక్గా కండక్ట్ చేస్తూ కమిటీ తరఫున మేము మీటింగ్లో అదే మాట్లాడుకున్నాం. ఆ టైఅప్ అయ్యి 6 మంత్స్కి ఒకసారో 3 మంత్స్కి ఒకసారో క్యాంప్ పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు జాగ్రత్త తీసుకుంటూ ఉంటే ఏంటంటే డెఫినెట్గా ఆరోగ్యం ఎక్కువ కాలం బాగుండే అవకాశం ఉంటుంది. కావున ఇది కంటిన్యూ చేసే ఉద్దేశం మాకు కూడా ఉంది. వచ్చి ఇక్కడ ఫ్రీగా క్యాంప్ కండక్ట్ చేస్తున్నందుకు హాస్పిటల్ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you.
Good morning అండి అందరికీ. నా పేరు డాక్టర్ రవీంద్రారెడ్డి. నేను ఎముకలు కీళ్ళు విభాగంలో ఆస్టర్ రమేష్ హాస్పిటల్లో గత 10 సంవత్సరాలుగా పనిచేస్తున్నాను. మా దగ్గర అన్ని వసతులు ఉన్నాయి. సో మోకాళ్ళ మార్పిడి, తుంటికీలు మార్పిడి, కీ హోల్ సర్జరీస్, ఎక్కువగా ఎముకలు ఇరిగిన పాలీట్రామా కేసెస్ అన్నిటికీ మేము 24 గంటలు అందుబాటులో ఉండి ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటాము. సో మీరు అందరూ ఉపయోగించుకో.
శివకృష్ణ అండి. నేను కార్డియాలజిస్ట్ని. నేను ఆస్టర్ రమేష్ హాస్పిటల్ నల్లూరి బ్రాంచ్లో కూడా వర్క్ చేస్తున్నాను. ఈ మధ్య రీసెంట్ కాలంలో బాగా హార్ట్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువైపోయినాయి. ఎస్పెషల్లీ యంగ్ పీపుల్లో కూడా హార్ట్ డిసీజులు ఎక్కువైపోయినాయి. అందువల్ల అట్లీస్ట్ ఈసీజీలు, ఎకోలు, బేసిక్ టెస్టులు చేసుకోవడం వల్ల సడన్గా వచ్చే హార్ట్ ప్రాబ్లం అరికట్టవచ్చు. అండ్ ఈరోజు ఉచిత వైద్య శిబిరం సందర్భంగా ఇక్కడ సీవీఎన్ రీడింగ్ రూమ్లో ఉచితంగా గుండెకి సంబంధించిన ఈసీజీ అండ్ కన్సల్టేషన్ చేస్తున్నాము. అందరూ వినియోగించుకొని ముందుగా వచ్చే హార్ట్ ప్రాబ్లం ముందుగా డిటెక్ట్ చేసుకుంటే కొంచెం లైఫ్ సేవింగ్ ప్రొసీజర్స్ అవన్నీ చేసుకోవచ్చు.
చివరిగా ఒక మాట, మనకి ఇప్పుడు మళ్ళీ కొత్తగా మళ్ళీ కరోనా కొత్త వేరియంట్ వస్తుంది అని చెప్పి మళ్ళీ మనకి న్యూస్లో వస్తుంది. సో ఫస్ట్ ఎవరు పానిక్ అవ్వద్దు, భయపడద్దు. ఒకవేళ మీకు కనుక ఇలాంటి జలుబు, దగ్గు, గొంతు నొప్పి, లేకపోతే జ్వరం కంటిన్యూస్గా రావడము, మందులు వేసుకున్నా మళ్ళీ మళ్ళీ వస్తుంది అంటే ఇమ్మీడియట్గా ఒక ఊపిరితిత్తుల డాక్టర్ని కానీ ఒక ఎవరినైనా ఫిజిషియన్ని కానీ కలిసి దానికి సక్రమంగా ట్రీట్మెంట్ తీసుకునే పని అయితే మనం ఎర్లీ ట్రీట్మెంట్ బెటర్. ఎందుకంటే మీకు కనుక ఆయాసం వస్తుంది, జ్వరం వస్తుంది అంటే ఫస్ట్ పానిక్ అవ్వకుండా ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు తగిన మందులు పెడతారు అండ్ తగిన సహాయ సహకారాలు అందిస్తారు. సో అండ్ ఇప్పుడు మళ్ళీ కొత్త వేరియంట్ వస్తుంది, సో మీరు కూడా కొంచెం జాగ్రత్తలు పాటించాలి. మాస్ గ్యాదరింగ్స్లోకి వెళ్ళకుండా, వెళ్ళిన మాస్క్లు వేసుకోవడం, శానిటైజర్లు వాడడం, ఓకే, చేతులు నీట్గా కడుక్కోవడం, ఎక్కడైనా బయట నుంచి వచ్చినప్పుడు స్నానాలు చేసుకొని ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయడం, అండ్ ఒకవేళ మీకు దగ్గు జలుబు ఉంటే కవర్ చేసుకొని మీరు చేయడం, so that we can stop the spread. మనకి ఆల్మోస్ట్ థర్డ్ వేవ్లో కూడా మనకి పెద్ద ఎఫెక్ట్ అవ్వలేదు. అలానే ఈ వేవ్ కూడా రాకూడదని ఆశిస్తున్నాం. ఒకవేళ వచ్చినా దాన్ని తట్టుకొని మనం బయటపడగలగాలి. మనం ఫస్ట్ తీసుకునే జాగ్రత్తల చర్యల వల్లే అది స్ప్రెడ్ అవ్వకుండా మనం కాపాడుకోవచ్చు. సో పానిక్ అవ్వద్దు, భయపడకండి. కోవిడ్ అంత సివియారిటీ అయితే లేదు ప్రస్తుతానికి, but let us all take care. Okay, thank you.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే, మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMR Jewelry for your golden moments.
విచ్చేయండి CMR jewellery, Tulasiram theatre, Kurnool road, Ongole.